జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం ప్రాజెక్టులోని అన్నారం సరస్వతి బ్యారేజ్లో పరీక్షలు ప్రారంభించింది CWPRS నిపుణుల బృందం. ధనుంజయ నాయుడు నేతృత్వంలో 6 సభ్యుల బృందం బ్యారేజీలో జియోఫిజికల్, జియోటెక్నికల్, జియో రాడర్ యంత్రం ద్వారా పార్లర్ సేస్మిక్ వేవ్ మెథడ్ ద్వారా పరీక్షలు నిర్వహిస్తున్నారు నిపుణులు. బ్యారేజ్లో సీపేజ్ లీకేజ్ల మరమ్మతుల నేపథ్యంలో పరీక్షలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. బ్యారేజ్లో 34, 35 పియర్ డౌన్ స్ట్రీమ్ వెంట పరీక్షలు నిర్వహిస్తోంది బృందం. CWC PRC నిర్వహిస్తున్న పరీక్షల్ని state dam safety organisation engineering ఉన్నత అధికారులు పరిశీలించారు. 10 రోజుల పాటు బ్యారేజ్లో పరీక్షలు నిర్వహించనున్నట్లు తెలిపారు CWPRS బృందం అధికారులు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం ప్రాజెక్టులోని అన్నారం సరస్వతి బ్యారేజ్లో పరీక్షల్ని ప్రారంభించింది CWPRS నిపుణుల బృందం. ధనుంజయ నాయుడు నేతృత్వంలో 6 సభ్యుల బృందం బ్యారేజ్లో జియోఫిజికల్, జియోటెక్నికల్, జియో రాడర్ యంత్రం ద్వారా పార్లర్ సెస్మిక్ వేవ్ మెథడ్ ద్వారా పరీక్షలు నిర్వహిస్తున్నారు నిపుణులు. బ్యారేజ్లో సీపేజీ లీకేజ్ల మరమ్మతుల నేపథ్యంలో పరీక్షలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. బ్యారేజ్లో 34, 35 పియర్ డౌన్ స్ట్రీమ్ వెంట వద్ద పరీక్షలు నిర్వహిస్తోంది బృందం. CWCPRS నిర్వహిస్తున్న పరీక్షల్ని state dam safety organisation engineering ఉన్నత అధికారులు పరిశీలించారు. 10 రోజుల పాటు బ్యారేజ్లో పరీక్షలు నిర్వహించనున్నట్లు తెలిపారు CWPRS బృందం అధికారులు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం ప్రాజెక్టులోని అన్నారం సరస్వతి బ్యారేజ్లో పరీక్షలను ప్రారంభించింది CWCPRS నిపుణుల బృందం. ధనుంజయ నాయుడు నేతృత్వంలో 6 సభ్యుల బృందం బ్యారేజ్లో జియోఫిజికల్, జియోటెక్నికల్, జియో రాడర్ యంత్రం ద్వారా పార్లర్ సెస్మిక్ వేవ్ మెథడ్ ద్వారా పరీక్షలు నిర్వహిస్తున్నారు నిపుణులు. బ్యారేజ్లో సీపేజ్ లీకేజ్ల మరమ్మతుల నేపథ్యంలో పరీక్షలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. బ్యారేజ్లో 34, 35 పియర్ డౌన్ స్ట్రీమ్ వెంట పరీక్షలు నిర్వహిస్తోంది ప్రభుత్వం. CWCPRS నిర్వహిస్తున్న పరీక్షల్ని state dam safety organisation engineering అధికారులు పరిశీలించారు. 10 రోజుల పాటు బ్యారేజ్లో పరీక్షలు నిర్వహించనున్నట్లు తెలిపారు. ఇదే అంశంపై ఫుల్ డీటెయిల్స్ సాగర్ అందిస్తారు. సాగర్.
యశోద, జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం ప్రాజెక్టులోని అన్నారం, సుందిల్ల, మేడిగడ్డ ప్రాజెక్టులో దెబ్బతిన్న ప్రాజెక్ట్ సంబంధించి మొత్తం పూర్తిగా రిపేర్లు జరుగుతున్నాయి. వర్షాకాలం నేపథ్యంలో, రానున్న వర్షాకాలం నేపథ్యంలో స్పీడ్ గా పనులైతే కొనసాగుతున్నాయి. ఇక అన్నారం సరస్వతి బ్యారేజ్ లోని CWCS నిపుణుల బృందం ఇవాళ పరీక్షలు ప్రారంభించింది. ధనుంజయ నాయుడు నేతృత్వంలో 6 సభ్యులతో కూడిన బృందం బ్యారేజ్ లో geo physical, geo technical, geo radar యంత్రం ద్వారా యంత్ర ద్వారా పార్లర్ సెస్మిక్ వేవ్ మెథడ్ ద్వారా నిపుణులు పరీక్షలు నిర్వహిస్తున్నారు. బ్యారేజ్ లో సీపేజీ లీకేజీల మరమ్మతుల నేపథ్యంలో ఈ పరీక్షలు నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. ప్రస్తుతం బ్యారేజ్ లో 34, 35 పియర్ డౌన్ స్ట్రీమ్ వెంట్ వద్ద పరీక్షలు నిర్వహిస్తున్నారు. CWPRS నిర్వహిస్తున్న పరీక్షలను state dam safety organisation engineering ఉన్నతాధికారులు పరిశీలించారు. 10 రోజుల పాటు బ్యారేజ్ లో పరీక్షలు నిర్వహించినట్లు కూడా సిడబ్ల్యూఎస్ బృందం తెలిపింది. ఇప్పటికే మేడిగడ్డ అంటే ఇప్పుడు ఇవాళ అన్నారం బ్యారేజ్ లో పనులు కొనసాగుతున్నాయి. ఇప్పటికే మేడిగడ్డ ప్రాజెక్ట్ లో గత వారం రోజులుగా కూడా 7లో central soil and material research station బృందం పరీక్షలు నిర్వహించారు. కుంగిన ప్రతి పిల్లర్ తో పాటు గేట్ల ముందున్న బే ఏరియాల్లో డ్రిల్లింగ్ చేపడుతున్నారు. తాత్కాలిక మరమ్మతుల్లో భాగంగా చేపట్టిన ఇసుక, cement grouting, sheet piles, America CC బ్లాక్ల రీఅరేంజ్మెంట్ పనులు కొనసాగుతున్నాయి. మరోవైపు 7వ బ్లాక్లోని 22వ గేటును సుమారు 100 మీటర్ల మేర ఎత్తారు. 7వ బ్లాక్ లో మొత్తం 11 గేట్లు ఉండగా 4 గేట్లను బ్యారేజ్ కుంగిన మరుసటి రోజే ఎత్తారు. మే 17, 15న 15వ నెంబర్ గేటును ఎత్తి తాత్కాలిక మరమ్మతులు ప్రారంభించిన అధికారులు గత బుధవారం, పోయిన బుధవారం సాయంత్రం అదే బ్లాక్ లోని 16, 17 గేట్లను ఎత్తారు. 20, 21 గేట్లను కట్ చేసి తొలగించే పనులు చేపడుతున్నారు. 19వ నెంబర్ గేటును ఎత్తాల్సి ఉంది. ఇక అన్నారం బ్యారేజ్ లో చేపట్టిన ఇవాళ గ్రౌటింగ్ పనులు పూర్తయ్యాయి. ఈ గ్రౌటింగ్ పనులు మిగతా కూడా వారం రోజులు కూడా కొనసాగనున్నట్లు ఇటు అధికారులు తెలుపుతున్నారు. బ్యారేజ్ లోని 28, 38, 35, 44 వెంట్లలో డ్రిల్లింగ్ చేపట్టి మట్టి నమూనాలను సేకరిస్తున్నారు. 25 మీటర్ల మేర డ్రిల్లింగ్ చేపట్టి నమూనాలను పుణేకు చెందిన CWPSR నిపుణులకు పంపించి పరీక్షలు నిర్వహించనున్నారు. బ్యారేజ్ కి దిగువన చేపట్టిన సీసీ బ్లాకుల రీఅరేంజ్మెంట్ పనులు, బ్యారేజ్ కి ఎగువన దిగువన ప్రాంతాల్లో ఉన్న ఇసుక తొలగింపు పనులు ప్రస్తుతం అయితే కొనసాగుతున్నాయి. మొత్తంగా వర్షాకాలం సమీపిస్తుండడంతో మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల రిపేర్లు పనులు అయితే చకచక అయితే జరుగుతున్నాయి.